Hi అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో అక్క ఎంతో ప్రేమతో పంపించిన కొన్ని బ్యూటిఫుల్ గిఫ్ట్స్, అన్నిటికీ మించింది పసుపు కుంకాలు. అది శుక్రవారం మన ఇంటికి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము, చాలా లక్కీగా అని కూడా అనుకుంటాము. వీటితో పాటు నాకెంతో ఇష్టమైన హ్యాండ్ బ్యాగ్, అలాగే శుక్రవారం నా పూజా విధానం, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మరి మీరైతే వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. దానికన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి అని కోరుకుంటున్నాను. మరి అక్క పంపించిన బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అయితే చూద్దాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, శుక్రవారం ఇలా ఇంటికి రావటం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పూజ అంతా అయిన తర్వాత కొరియర్ వచ్చిందండి. లేదంటే ఈరోజు శుక్రవారం చక్కగా ఈ దీపాలతో పూజ చేసేదాన్ని. పూజ అంతా అయిన తర్వాత ఇలా వీడియోస్ తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. 2 హ్యాంగింగ్ దియాస్, చిన్న శంకుచక్రనామాల దీపము, అలాగే నెయ్యి, లేదంటే మనము ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ పూజ చేసే యాంటిక్ ఫినిషింగ్తో ఉన్న బ్రాస్ బవల్, ఇవన్నీ బ్రాస్ ఐటమ్స్ అండి. అసలు ఆ డిజైన్, ఆ కార్వింగ్ క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇది ప్రమోషన్ వీడియో అస్సలు కాదు. అక్క చెల్లి కోసం ప్రేమతో పంపించిన ఈ బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మంత్లో నా బర్త్డే ఉంది, సో నా బర్త్డేకి అక్క ఇవన్నీ పంపించారు. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా చాలా ఇష్టము, పిచ్చి. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా షాపింగ్కి వెళ్తే హ్యాండ్ బ్యాగ్ ఏదైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకుంటాను, అది రీజనబుల్ ప్రైస్లో ఉంటే. నా కోసం ఈ హ్యాండ్ బ్యాగ్ పంపించారు. అలాగే పసుపు కుంకాలు, పసుపు కుంకాలకి మించింది ఏముంటుందండి ఎవరికైనా. అది శుక్రవారం రావటం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ దియాస్ కూడా నాకు చాలా చాలా నచ్చేశాయి. బర్త్డే కని ఇలా సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే పంపించారు. మీకు ఎవరికైనా ఇలాంటి బ్రాస్ దియాస్ కానీ పూజకు సంబంధించినవి కావాలి అనుకుంటే ఒక్కసారి నాకు ఇన్స్టాలో పిన్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. ఇది కేవలము నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి నేను ఈ వీడియోలో ఎలాంటి డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే మీరు మళ్ళీ ప్రమోషన్ వీడియో అని అనుకోవచ్చు.
అలాగే నేను కిచెన్ కౌంటర్ టాప్ని మ్యాక్సిమం నైట్ టైమే క్లీన్ చేసుకుంటాను. ఈరోజు శుక్రవారం కాబట్టి నిన్న రాత్రి చక్కగా క్లీన్ చేసుకుని ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. డైలీ మార్నింగ్ మనకి వంట చేసేటప్పుడు ఎక్కువగా యూస్ చేసే ఐటమ్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ ఇవన్నీ నాకు వీలుగా ఉండేలాగా రైట్ సైడ్ కౌంటర్ టాప్ పైన ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ముఖ్యంగా మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు కిచెన్ చాలా నీట్గా, ప్లెజెంట్గా ఉంటే ఆ డే అంతా కూడా చాలా యాక్టివ్గా, హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి నేను కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్కి నేను కిచెన్ పెట్టుకునే విధానం చాలా ఇష్టం అండి. మీ యొక్క కామెంట్స్ చదువుతూ ఉంటే చాలా మోటివేషన్గా అనిపిస్తాయి. ఇంకేదైనా మీకు తెలిసిన టిప్స్ని కూడా నాతో షేర్ చేసుకోండి. మీ టిప్స్ని కూడా, మీ ఐడియాస్ని కూడా ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను. ఇలా కాదమ్మా, ఇలా పెట్టుకో, ఇలా కూడా పెట్టుకోవచ్చు అని ఎవరైనా చెప్పాలి అనుకుంటే ఫ్రీగా చెప్పండి, నెగిటివ్గా అయితే తీసుకోను. నేను ఈ మధ్య వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నేను రీజన్ కూడా చెప్పాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటున్నారు, అలాగే పిల్లలకి సెలవులు, సో నాకు టైమింగ్ అనేది అడ్జస్ట్ కావట్లేదు. వాయిస్ ఓవరీ, ఎడిటింగ్ అవన్నీ చేసేసరికి ఏదో ఒక సౌండ్ డిస్టర్బెన్స్, నేను టైర్డ్ అయిపోవటము, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను. సో పిల్లలకి వన్స్ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మ్యాక్సిమం రెగ్యులర్గా పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తాను. ఫస్ట్ ఫ్యామిలీ ప్రయారిటీ కదా, సో వాళ్ళతో మనము స్పెండ్ చేయాల్సిన టైంని ఖచ్చితంగా మనము స్పెండ్ చేయాలి. సో నేను అందుకే కొద్దిగా వీడియోస్కి దూరంగా ఉన్నాను. ఈరోజు శుక్రవారము, ఇలా అన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకుని పూజా సామాగ్రి అన్నీ కూడా ముందు రోజు రాత్రే క్లీన్ చేసుకున్నాను. ఇలా ఉదయము ఈరోజు పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుని మల్లెపూలు, మనకి ఈ సీజన్లో ముఖ్యంగా మల్లెపూలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. నాకు తెలిసి అన్ని చోట్ల అక్కడక్కడ కొద్దిగా వర్షాలు పడుతూ ఉన్నాయి. తిరుపతిలో కూడా ఈరోజు క్లైమేట్ అయితే క్లౌడీగా ఉంది. మెయిన్ ఎండలుంటే ఎండలు అనుకుంటాము, వర్షం పడితే బట్టలు ఎప్పుడు ఆరుతాయా అనుకుంటాము. ఏదైనా మనకి ప్రాబ్లమే, బట్ హెల్తీగా ఉండటం ఇంపార్టెంట్. ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా చక్కగా అలంకరణ చేసుకుని, అలాగే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి కూడా ఇలా పూలమాలతో అలంకరణ చేసుకున్నాను. చాలామంది నన్ను ఈ ఐడల్ గురించి అయితే అడుగుతున్నారండి. ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, నేను డీటెయిల్స్ చాలా క్లియర్గా మెన్షన్ చేశాను. ఇంచెస్ నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఈ విగ్రహం కూడా నాకు లాస్ట్ ఇయర్ బర్త్డేకి గిఫ్ట్ రూపంలో వచ్చింది.
అందుకని నేను క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. ఈసారి ఒక్కసారి మెజర్ చేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. స్వామివారి మెడలో వేసిన చిన్న చిన్న ముత్యాల మాల కూడా నేను పూజా స్టోర్లో తీసుకున్నాను. ఇలా ఈరోజు శుక్రవారం పూజా మందిరం అయితే చాలా కలగా నిండుగా అనిపించింది. ఇలా అన్నీ సిద్ధం చేసుకుని అమ్మవారికి ఈరోజు పానకము నైవేద్యము, అలాగే బెల్లము నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఏకవత్తితో దీపారాధన చేసుకుని మనసులో ఉన్న సంకల్పం, కోరిక స్వామి అమ్మవార్లకి చెప్పుకుని ముందుగా వినాయక స్వామి వారితో పూజ మొదలుపెట్టాను. ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన లక్ష్మీ అష్టకము, లక్ష్మీ అష్టోత్తరాలు అన్నీ చదువుకున్నాను. ఏదైనా కూడా తృప్తిగా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇలాగే చెయ్యాలి అని అయితే నేను అస్సలు చెప్పనండి. ఒక్కొక్కరము మనకి ఎలా వీలుంటుందో ఆ విధంగా మనం చేసుకుంటూ ఉంటాము, అంతే. సో ఫైనల్గా ఈరోజు వీడియోలో అక్క నా కోసం ఎంతో ప్రేమతో పంపించిన కొన్ని బ్యూటిఫుల్ గిఫ్ట్స్, అలాగే శుక్రవారం నా పూజా విధానం, కిచెన్ కౌంటర్ టాప్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఇలా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నా. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Insta ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా Ammamma gari manavaralu అనే ఉంటుందండి. మ్యాక్సిమం నేను ఎక్కువగా రీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలాంటివి లైక్ చేస్తారు అనుకుంటే ఒక్కసారి ఆ పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.